Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో నేను ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయంలో రాయబడిన రెండు క్రూర మృగాలు, అలాగే ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలు మధ్య మనకి కనిపించే కొన్ని అన్యూజువల్ ఒక రెండు మూడు పోలికలను నేను మీకు చెప్పడం జరుగుతుంది. అయితే పోలికలు వినటము మాత్రమే కాక నేను చెప్పిన విషయాలలో నుండి ఇంకొన్ని పోలికలను, మీ ఉద్దేశాలను కూడా మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏదైనా ఒక కొత్త విషయం మీద మనం చాలా విషయాలు సంగ్రహించాలంటే దాని మీద ఖచ్చితంగా చర్చ జరగాలి. కాబట్టి నేను ఒక చెప్పిన రెండు మూడు పాయింట్స్తో పాటు మీరు కొన్ని పాయింట్స్ మరి యాడ్ చేస్తారని నేనైతే నమ్ముతా ఉన్నాను. కామెంట్స్లో యాడ్ చేయండి. అలాగే Bible is true and real book అని కామెంట్ చేయండి. ప్లస్ మీ ఇన్సైట్స్ను, మీ అభిప్రాయాలను ఇంకొన్ని పోలికల రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రియులారా, ఇక గనక విషయంలోనికి వెళ్తే మొదటిగా నేను ఒక మాటను బైబిల్లో నుండి చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము ప్లస్ పదకొండవ వచనము. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము అలాగే పదకొండవ వచనము, ఆ రెండు వచనాలని చదువుతున్నాను. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల యొక్క క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. వాని కొమ్ముల మీద పది కిరీటములు, దాని తలల మీద దేవ దూషణకరమైన పేర్లను ఉండెను. ఇది ఒకటో వచనం. అలాగే పదకొండవ వచనం కూడా చదువుతున్నాను. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని, గొర్రె పిల్ల కొమ్ముల వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను, అది ఘట సర్పం వలె మాట్లాడుచుండెను. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయములో ఒకటవ వచనము అలాగే పదకొండవ వచనంలో రెండు క్రూర మృగాలను మనం చూస్తా ఉన్నాం. అయితే రెండు క్రూర మృగాలకి కలిగిన డిఫరెన్స్ ఏంటంటే, మొదటి క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట యోహాను గారు చూశారట. అలాగే రెండవ క్రూర మృగము భూమిలో నుండి పైకి వచ్చుట యోహాను గారు చూసి దానిని రచించడం జరిగింది. అలాగే ఇంకొక వ్యత్యాసాన్ని కనుక మనం చూసినట్లయితే, మొదటి క్రూర మృగానికి పది కొమ్ములు ఉన్నట్టుగా మనం చూస్తాం. అలాగే రెండవ క్రూర మృగానికి రెండు కొమ్ములు, అలాగే గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు ఉన్నట్టుగా మనకు అక్కడ కనిపిస్తాం. అయితే ప్రియులారా, ఇక్కడ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఎండ వరకు ఖచ్చితంగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. విషయం కనుక సంగ్రహించే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈ పది కొమ్ములు కలిగిన క్రూర మృగము, రెండు కొమ్ములు కలిగిన క్రూర మృగము, ఇక్కడ పన్నెండు కొమ్ములు మనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇజ్రాయేల్ గోత్రాలను కనుక మనం చూసినట్లయితే ఉత్తర రాజ్యములోని పది గోత్రాలు, అలాగే దక్షిణ రాజ్యములోని రెండు గోత్రాలు మనకి క్లియర్గా కనిపిస్తాయి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ క్రూర మృగాలకు ఉన్న పన్నెండు కొమ్ములు, ఈ ఇజ్రాయేలుకున్న సేమ్ పది ప్లస్ రెండు గోత్రాలైన పన్నెండు గోత్రాలు, వీటి పోలికను కనుక మనం గమనించినట్లయితే ఈ బైబిల్లో యాదృచ్ఛికంగా ఉన్నాయా, లేకపోతే దీని వెనకాల ఏమన్నా ప్రొఫెటిక్ ఇన్సైట్స్ ఉన్నాయా? దీని ద్వారా దేవుడు ఈ యొక్క అబద్ధ ప్రవక్త అలాగే అబద్ధ క్రీస్తు యొక్క నేపథ్యము గురించి, లేకపోతే వారి వారి ఐడెంటిటీ గురించి మనకేమైనా ఇంకొన్ని విషయాలు చెప్పాలని దేవుడు ఈ విషయాలను రాయించాడా అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా, మూడు విషయాలు చెప్తా ఉన్నాను, గమనించండి. మొదటి విషయం ఏమిటంటే, ఇప్పుడు మొదటి క్రూర మృగము అబద్ధ క్రీస్తుకు, రానున్న క్రీస్తు విరోధికి సూచన అని మనకు తెలుసు. రెండవ క్రూర మృగము అతనిని బలపరిచేటటువంటి అబద్ధ ప్రవక్తను గురించి, అతని పోలికల గురించి వ్రాయబడిందని కూడా మనకు తెలుసు. అయితే వీరు ఎక్కడి నుంచి వస్తారు అంటే, ఈ క్రీస్తు విరోధి అనే వ్యక్తి, అబద్ధ క్రీస్తు అనే వ్యక్తి భక్తుడు ఏమి చూశాడంటే సముద్రములో నుండి ఆ క్రూర మృగము బయటికి రావటాన్ని చూశాడు. అయితే బైబిల్ పరిభాషలో సముద్రము అంటే అన్య జనాంగాలకు అది సూచనగా ఉంది. కాబట్టి ఈ అబద్ధ క్రీస్తు అనే వ్యక్తి యూదుల మధ్యలో నుండి కాదు, అన్య జనాంగము మధ్యలో నుండి వస్తాడని మనకు క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. అలాగే రెండవ క్రూర మృగము భూమిలో నుండి బయటకు వచ్చింది. భూమి బైబిల్ పరిభాషలో ఇజ్రాయేలు జనాంగానికి సాదృశ్యంగా చాలా చోట్ల చెప్పబడింది. కాబట్టి ఈ అబద్ధ ప్రవక్త అనేటటువంటి వ్యక్తి యూదా దేశంలో నుండే వస్తాడని మనకి వాక్య లేఖనాలు తేటతెల్లము చేస్తూ ఉన్నాయి. అబద్ధ క్రీస్తేమో మరి అన్య జనాంగం నుండి, అబద్ధ ప్రవక్తేమో మరి యూదా రాజ్యము నుండే రాబోతా ఉన్నాడని మనకు తెలుస్తుంది. అయితే దీన్ని కొంతసేపు కనుక పక్కన పెడితే ఇజ్రాయేలు హిస్టరీని కనుక మనం చూసినట్లయితే ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రాలుగా ఉన్నారు. మరి ఏకరాజ్యముగా వారు ఉండటాన్ని మనం గమనిస్తాము. అయితే తొమ్మిది వందల ముప్పై బీసీలో జరిగినది ఏమిటంటే, ఎఫ్రామీయుడైన యెరోబాము అనే వ్యక్తి యూదా రాజుల మీద తిరుగుబాటు చేసి మరి ఆ యూదా దేశములోని పది గోత్రాలను మరి అతడు విడగొట్టి ఉత్తర దేశముగా అతడు ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఆ రివోల్ట్ తర్వాత జరిగింది ఏమిటంటే, ఇజ్రాయేలు దేశంలోని రెండు గోత్రాలు యూదా అలాగే బెన్యామీను కలిసి దక్షిణ రాజ్యంగా, మిగతా పది గోత్రాలు ఈ ఎఫ్రాయిము అందులో భాగమైన పది గోత్రాలు కలిసి ఉత్తర రాజ్యముగా ఏర్పాటైన విషయాన్ని చరిత్ర తెలియజేస్తుంది. అయితే ఆది కాండము నలభై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, మరి ప్రవక్త అయిన యాకోబు, భక్తుడైన యాకోబు ఈ ఎఫ్రాయిము గురించి ప్రవచిస్తూ చెప్పిన మాట ఏమిటంటే, ఇతడు జనాంగాలకు నాయకుడు అవుతాడు, గొప్ప జనాంగముగా ఇతడు మారతాడు.
Ephraim will become multitudes of nations అని అతడు ప్రవచించడం జరిగింది. అక్కడ సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే యాకోబు చనిపోతా ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకుని అతడి కుమారుడైన యోసేపు తన ఇద్దరు కుమారులైన మనష్షే అలాగే ఎఫ్రాయిములను వెంటబెట్టుకుని తన తండ్రి అయిన యాకోబు దగ్గరకు వచ్చారు. ఎందుకంటే తన తండ్రి చనిపోతా ఉన్నాడు కాబట్టి, తన తండ్రి ప్రవక్త కాబట్టి, తన నోట్లో ఆశీర్వాద వాక్యాలు ఉన్నాయి కాబట్టి తన కుమారులను తన తండ్రి దీవిస్తాడు అన్న ఉద్దేశంలో అతన్ని పట్టుకొని రావటం జరిగింది. అయితే యోసేపు పెద్దవాడైన మనష్షే మీద యాకోబు యొక్క కుడి చేతిని, చిన్నవాడైన ఎఫ్రాయిము మీద యాకోబు యొక్క ఎడమ చేతిని పెట్టి, నాన్న ఈ దేశములో దేవుడు నాకు ఇచ్చిన కుమారులు వీరు, వీరిని దీవించు అని చెప్పినప్పుడు ఇప్పుడు కుడి చేయి మనష్షే మీద ఉంది పెద్దవాడి మీద, ఎడమ చేయి చిన్నవాడైన ఎఫ్రాయిము మీద ఉంది. యాకోబు చేసిన పని ఏమిటంటే ఇట్లా అడ్డంగా చేతులను మార్చేశాడు. ఇప్పుడు ఏం జరిగిందండి? ఎడమ చేయి పెద్దవాడైన మనష్షే మీదకి వెళ్ళిపోయింది, కుడి చేయి చిన్నవాడైన ఎఫ్రాయిం మీదకి వెళ్ళిపోయింది. ఆ సందర్భంలో యోసేపు చెప్పాడు, నాన్న అట్లా కాదు, వీడు పెద్దవాడు మనష్షే, వీడి మీద నీ కుడి చేయి ఉండాలి, చిన్నవాడైన ఎఫ్రాయిము మీద నీ ఎడమ చేయి ఉండాలని చెప్తే ఆదికాండము పద్దె నలభై ఎనిమిదవ అధ్యాయంలో యాకోబు చెప్పిన మాట ఏమిటంటే, నా కుమారుడా నాకు తెలియను, ఈ మనష్షే గొప్పవాడు అవుతాడు కరెక్టే, కానీ ఈ ఎఫ్రాయిము ఇతని కంటే గొప్పవాడు అవుతాడు. ఒక మల్టిట్యూడ్ ఆఫ్ నేషన్స్ కింద అనేక జనాంగాలుగా ఇతడు దీవించబడతాడని మరి యాకోబు చేతులను మార్చి ఎఫ్రాయిమును హెచ్చించిన విధానం అక్కడ మనకి కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, యాకోబు ఎంత శక్తివంతుడో ఎంత బలవంతుడో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరినన్నా ప్రసంగం చేయమంటే యాకోబు కంటే లోకుగా ఇంకెవరు దొరకరు బైబిల్లో. యాకోబు మోసగాడని, యాకోబు వాళ్ళని ముంచేశాడు వీళ్ళని ముంచేశాడని చెప్తారు. అవన్నీ కరెక్టే, నేను కాదంటలేదు. కానీ యాకోబులో ఉన్న ఒక గొప్పతనాన్ని కూడా మనకు గమనించాలి. అప్పుడు యాకోబుకి కళ్ళు కనిపించవు, అయినప్పటికీ కూడా తన కుమారుడు పెట్టిన చేతులను అతడు గ్రహించి వాటిని మార్చి మరి దేవుడి ఆత్మానుసారంగా అతడు ప్రవచించిన తీరు మనకి కనిపిస్తుంది. ఎందుకు ఈ మాటలను నొక్కి వక్కానిస్తాను ఉన్నానంటే, ఇంకొంతకాలం వెనక్కి వెళ్ళినట్లయితే అతని తండ్రి అయిన ఇస్సాకుకు ఇదే సిచ్యువేషన్ వచ్చింది. ఈ తండ్రి అయిన ఇస్సాకు ఏశావుకు తాను ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలను తన కళ్ళు కనపడకపోవుట చేత మోసపరచబడి యాకోబుకి ఇచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ యాకోబు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నారు. యాకోబు గారికి కూడా కళ్ళు కనపడతలేదు. అయినప్పటికీ దేవుని ఆత్మ సహాయముతో ఎఫ్రాయిమును అతడు గుర్తించి అతడు హెచ్చించిన విధానము మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ మనకున్న కాంటెక్స్ట్లో మనము పట్టుకోవాల్సిన మాట ఏమిటంటే, అనేక జనాంగాలుగా మల్టిట్యూడ్ ఆఫ్ నేషన్స్గా ఎఫ్రాయిము మారతాడు అని యాకోబు దీవించిన విధానాన్ని మనం ఇక్కడ కని మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే గమనించండి, పది రాజ్యాలు ఎఫ్రాయిము నేతృత్వంలో పది రాజ్యాలు, రాజైన యెరోబాము నేతృత్వంలో ఉత్తర రాజ్యంగా, రెండు రాజ్యాలు యూదా మరియు బెన్యామీను గోత్రాలు కలిసి దక్షిణ రాజ్యంగా ఏర్పడ్డాయి. అయితే ఏడు వందల ముప్పై ఒకటి బీసీలో జరిగింది ఏమిటంటే, అష్షూరు వారు ఈ ఉత్తర రాజ్యమైన ఇజ్రాయేలు మీద వారు దండెత్తుకుని వచ్చి ఈ పది గోత్రాల వారిని కూడా మరి బానిసలుగా తీసుకొని వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత ఈ పది గోత్రాలు ఏమైనాయి అనేది నేటికి కూడా ఎవరికీ క్లారిటీ లేదు. ఇజ్రాయేలు దేశానికి కనుక మీరు వెళ్ళినట్లయితే ఇప్పుడు ప్రాముఖ్యంగా బెన్యామీను యూదా గోత్రాల వారే మీకు కనిపిస్తారు. అయితే మిగతా గోత్రాల వారు ఎప్పుడు ఏ దేశాల్లో ఎక్కడున్నారు మీరు తెలుసుకోవాలంటే ఇంతకుముందే ఒక వీడియో చేయడం జరిగింది. దాన్ని ఫస్ట్ కామెంట్లోను అలాగే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వీడియో ఎండింగ్లో కూడా ఎండ్ టైటిల్స్లో వస్తుంది, దాన్ని మీరు చూసే ప్రయత్నం చేయండి. అయితే ఈ పది గోత్రాల వారిని వారు చెరలోనికి తీసుకొని పోవటం జరిగింది అష్షూరుకు. దాని తర్వాత ఈ పది గోత్రాలు వారు ప్రపంచమంతటా చెదిరిపోయారు. ఇప్పుడు ఎవరు ఎక్కడున్నారో మనకు తెలియదు. అయితే యూదాలో ఉన్న రెండు గోత్రాలైన బెన్యామీను అలాగే యూదా వారు బబులోను చెరలోకి వెళ్ళినప్పటికీ తిరిగి వారి స్వదేశాలకు వచ్చి మళ్ళీ ఇళ్ళ నది నిర్మాణం చేసుకుని మందిరాన్ని బాగు చేసుకుని వారు మరి ఆ చరిత్ర చెప్పిన విధంగా వారు మరలా బాగుపడి వారి విధానాలను కొనసాగించిన విధానము మనకి ఎక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఉత్తర రాజ్యమైన ఇజ్రాయేలులో ఉన్న పది గోత్రాలు అష్షూరు చెరలోనికి వెళ్ళి మరి వారందరూ కూడా అన్య జనాంగాలలో అనేక దేశాలలో కలిసిపోయారు. ఇక్కడ పది కొమ్ములున్న ఈ మొదటి క్రూర మృగము అదే అన్య జనాంగాలలో నుండి బయటకు రాబోతా ఉన్నదని భక్తుడు ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఈ పది గోత్రాలు అలాగే పది కొమ్ములు అలాగే ఈ క్రూర మృగము దీని గురించి చూసినట్లయితే సముద్రములోంచి బయటికి వచ్చుట ఇదంతా కూడా గమనించినట్లయితే ఒక ప్యారలల్లో మనం ఇక్కడ క్లియర్గా డ్రా చేయొచ్చు. అలాగే రెండు గోత్రాలు ఏమైతే ఇజ్రాయేలు దేశంలో నేటికి ఉన్నాయో ఇప్పుడు అబద్ధ ప్రవక్త ఎవరైతే ఉన్నాడో అతనికి రెండు కొమ్ములు, గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు ఉంటాయని బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు యూదా దేశంలో కూడా ప్రాముఖ్యంగా రెండు గోత్రాల వారు దక్షిణ రాజ్యానికి చెందిన వారు ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది. మరి దీన్ని కూడా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ రెండు కొమ్ములు అలాగే రెండు గోత్రాలు అలాగే అబద్ధ ప్రవక్త అనే వ్యక్తి ఇజ్రాయేలు జనాంగంలో నుండే యూదులలో నుండే వస్తాడని బైబిల్ చెబుతుంది. ఇదొక పోలిక. అలాగే ఆ పది కొమ్ములకు మధ్యనున్న ఒక పోలిక కూడా క్లియర్గా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయాన్ని కనుక మనం చూసినట్లయితే పిల్లలారా, ఇందాక మీరు చదివిన ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడి ఉన్న మాట ఏమిటి? ఈ అబద్ధ ప్రవక్త అనే వ్యక్తి మరి ఇజ్రాయేలు మరి జనాంగములో నుంచి రావటము మాత్రమే కాక అతని గురించి ఇంకేం వివరాలు ఉన్నాయంటే గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు అతనికి ఉన్నాయని, అయితే మాట మాత్రము ఘట సర్పము వలె మాట్లాడుతూ ఉన్నాడన్న డిస్క్రిప్షన్ అక్కడ మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఇంకా చాలా లోతుల్లోకి వెళ్ళి ఆలోచించాలి, మరి ఇంకా ఎక్కువ లోతుల్లోకి వెళ్తే చాలా టైం పడుతుంది. అయితే నేను మీకు పై పైన చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మీ అభిప్రాయాలు మీరు ఎలాగో కామెంట్ చేస్తారు కాబట్టి. ఇప్పుడు ఈ విషయాన్ని పట్టుకుని చాలామంది బైబిల్ పండితులు ఏమని తెలియజేశారంటే, గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు కలిగి అతడు ఉన్నాడు అని చెప్తా ఉన్నారు కాబట్టి క్రీస్తు సాదృశ్యము వలె అతడు కనబడతాడు, కానీ మరి అతడి యొక్క మాటలు మాత్రము ఘటసర్పము వలె ఉంటాయని, అలాగే గొర్రె పిల్లను పోలికగా అక్కడ చేశారు కాబట్టి యూదాలోనే యూదా గోత్రములో నుండే అతడు వచ్చుటకు అవకాశం ఉందన్నట్టుగా కూడా కొంతమంది బైబిల్ పండితులు చెప్పడం జరిగింది. ఇది రెండవ విషయం. ఇక మూడవ విషయంలో కనుక మనం వెళ్ళినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో మనం వెళ్ళినట్లయితే అక్కడ భక్తుడైన యెహెజ్కేలుకు దేవుడు ఒక దర్శనాన్ని చూపించాడు. ఆ దర్శనము ఏం తెలియజేస్తుందంటే ఒక కర్ర తునకను తీసుకోమని దేవుడు చెప్పాడు. అయితే ఆ కర్ర తునకకు మరి యూదావారి పేర్లు, యూదావారి కింద ఉన్న ఇతర ఇజ్రాయేలీల పేర్లు రాయమన్నాడు. ఇంకొక కర్ర తునకను తీసుకోమని చెప్పాడు. ఆ కర్ర తునక మీద ఎఫ్రాయిము పేరు, మరి ఎఫ్రాయిము కిందనున్న ఇతర మరి ఇజ్రాయేలు జనాంగాల పేర్లు రాయమని చెప్పాడు. చెప్పి ఆ రెండు తునకలను, కర్ర తునకలను జాయిన్ చేసి ఒక కర్రగా మార్చమని దేవుడు చెప్పాడు. ఆ రకంగా యెహెజ్కేలు గారు చెప్ప చేశారు. అయితే అక్కడ దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, ఇజ్రాయేలు దేశము ఇక మీదట రెండు రాజ్యాలుగా ఉండదు, ఎలాగైతే విడగొట్టబడిందో అంత్యకాలములో అదే రీతిగా ఉండదు. ఈ కర్ర, ఈ రెండు తునకలు, యూదారాజ్యము పేరట రాయబడిన తునక, అలాగే ఎఫ్రాయిము కిందనున్న జనాంగాల పైన రాయబడిన తునక, ఈ రెండింటినీ కలిపి ఏకకర్రగా మార్చిన చందముగా దేవుడు వీరందరినీ పోగు చేయబోతా ఉన్నాడని, సమకూర్చబోతా ఉన్నాడని మరి దేవుడు అక్కడ రాయించడం జరిగింది. కాబట్టి ఒకే రాజ్యముగా తిరిగి వీరందరూ కూడా ఏర్పాటవుతారు అని ఆ సారాంశముగా చెప్పబడుతుంది. అలాగే ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో కూడా లక్షా నలభై నాలుగు వేల మంది మనకి కనిపిస్తారు. పన్నెండు గోత్రాల్లోనూ ఒక్కొక్క గోత్రము నుండి పన్నెండు వేలు మందిని అక్కడ తీసుకున్నట్టుగా వెరసి పన్నెండు ఇంటూ పన్నెండు వేలు లక్షా నలభై నాలుగు వేల మంది గోత్రికులు మనము చూస్తూ ఉన్నాం, వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ విషయాలు ఏం తెలియజేస్తాయంటే రెస్టోరేషన్ ఆఫ్ ఇజ్రాయెల్, ఇజ్రాయేల్ పునరుద్ధరణ అనేది అంత్యకాలములో జరగబోతా ఉంది. ఇప్పుడున్న రెండు గోత్రాలు, అలాగే ప్రపంచములోనికి చల్లాచెదరైపోయిన పది గోత్రాలు, వీరందరూ కూడా కలిసి ఏకరాజ్యముగా ఏర్పాటయ్యే కాలము భవిష్యత్తులో రాబోతున్నదని దేవుడు ఈ ప్రవచనము ద్వారా అతడికి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ సమరీ ఏంటంటే పది మరియు రెండు విడిపోయినప్పటికీ, ఈ పది అన్య జనాంగాల్లో కలిసిపోయి రెండే మిగిలినప్పటికీ అంత్యకాలములో మరలా పన్నెండు మంది గోత్రికులు పోగవుతారు. ఈ కలయిక మనం ఇక్కడ చూస్తాం. అయితే ఈ యొక్క అబద్ధ ప్రవక్త అలాగే అబద్ధ క్రీస్తుని గురించి డిస్క్రిప్షన్ కనుక మనం చదివినట్లయితే ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో వారిరువురు కలిసి కలగలిసి పది ప్లస్ రెండు పన్నెండు గోత్రాలు ఎట్లాగైతే కలుస్తూ ఉన్నారో ఈ పది కొమ్ముల క్రూర మృగము, రెండు కొమ్ముల రెండవ క్రూర మృగము, వీరిరువురు కూడా కలిసి మరి ప్రజలను మోసము చేసే ప్రయత్నము జరుగుతున్నట్టుగా అక్కడ మనకి కనిపిస్తుంది. ఈ అబద్ధ క్రీస్తు ఎవరైతే ఉన్నాడో వీడే యూదుల మెస్సియా అని, యూదుల ఎదురు చూస్తున్న రక్షకుడని ఈ అబద్ధ ప్రవక్త అనే వ్యక్తి పదే పదే ప్రకటిస్తూ ఉంటాడు. అతని పేరిట మరి మంచి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అనేక సూచక క్రియలు అద్భుతాలు చేసి ప్రజలందరూ కూడా మొదటి క్రూర మృగమే వారి యొక్క మెస్సియా అని నమ్ములాగున అతడితో కలిసి పని చేస్తున్న విధానము క్లియర్గా కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, నేను స్లోగా చెప్పడానికి కారణం ఏమిటంటే ఎప్పుడు ఫాస్ట్గానే చెప్తాను, ఇది కొంచెం కన్ఫ్యూజన్తో కూడి ఉన్న అంశము కాబట్టే మీకు నేను చాలా స్లోగా చెప్పడం జరిగింది. అయితే మీకు కంక్లూజన్లోనికి వస్తే మీరు గమనించండి, పది కొమ్ముల క్రూర మృగము ఒక పక్కన, రెండవ క్రూర మృగము రెండు కొమ్ములు ఒక పక్కన, వెరసి పన్నెండు కొమ్ములు రెండు క్రూర మృగాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే మొదటి క్రూర మృగము అన్యజనులలో నుండి వస్తాడని ఈ అబద్ధ క్రీస్తు మనకు తెలుస్తాం. రెండవ క్రూర మృగము భూమిలో నుండి అనగా ఇజ్రాయేలు జాతి మధ్య నుండి వస్తాడని మనకు తెలుస్తుంది. ఇజ్రాయేలుల చరిత్ర ఏమి చెబుతుందంటే బెన్యామీను, యోధా మరి సదరన్ గోత్రాలు రెండు కూడా ఇప్పటికీ ఇజ్రాయేలు దేశంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ పది గోత్రాలు మిగిలిన ఏమైతే ఉన్నాయో అష్షూరు చెరలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పది కొమ్ముల క్రూర మృగము ఎలాగైతే అన్య జనాంగములో నుంచి వస్తుందని రాయబడిందో ఈ పది కో గోత్రికులు కూడా అన్య జనాంగాలలో కలిసిపోయిన విధానము మనకి క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఇది మొదటి పోలిక. రెండవ పోలిక అబద్ధ క్రీస్తు గురించి నేను చెప్పాను. అతడు యూదా గోత్రము నుంచి రావటానికి అవకాశం ఉన్నదని ఎందుకు పెద్దలు భావిస్తూ ఉన్నారో నేను మీకు చెప్పడం జరిగింది. మూడవ పోలికగా మరి ఎట్లాగైతే ఈ పన్నెండు గోత్రాలు అంత్యకాలములో కలిసి ఇజ్రాయేలు పునరుద్ధరణ జరుగుతుందో అలాగే ఈ పది కొమ్ములు రెండు కొమ్ములు కలిగిన రెండు క్రూర మృగాలు కలిసి మరి ప్రజలను మోసము చేసే కార్యక్రమము జరగబోతున్న విధానము పదమూడవ అధ్యాయము ప్రకటన గ్రంథంలో రాయబడిన విషయాలను మీ కళ్ళకు ముందుకు నేను తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ మూడు పోలికలు కాక పది కొమ్ములు ప్లస్ రెండు కొమ్ములు, పది గోత్రాలు ప్లస్ రెండు గోత్రాలు, పది అన్య జనాంగంలో మా కలిసిపోయినా ఈ పది గోత్ర ఈ పది కొమ్ములలో నుండి అన్య జనాంగంలో నుండి ఒకడు రాబోతా ఉన్నాడు. ఇవన్నీ చెప్పాను కదా మూడు పోలికలు. అయితే ఇవి కాకుండా ఇంకా చాలా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. మీకు ఏ పోలికలు కనిపిస్తూ ఉన్నాయి అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇటువంటి చర్చలలో మీరు కూడా పాల్గొన్నట్లయితే ఏమో మీరు కొన్ని విషయాలు చెప్పినట్లయితే మీ నుంచి కూడా నేను కొన్ని విషయాలు నేర్చుకున్నటకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పిన పోలికలు మీకు బాగుగా అర్థమైనవి నేను నమ్ముతున్నాను. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. ఇటువంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎనిమిది వందలకు పైగా ఇప్పటికే చేయడం జరిగింది. ఛానల్ పేజెస్ను మీరు సందర్శించండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.